Welcome back to Mooknayak Telugu news channel. Bhubharati అవగాహన సమావేశంలో ఓ కుటుంబం ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఘటన సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలంలో చోటు చేసుకుంది. మల్కాపురం గ్రామానికి చెందిన దొంగర నాగరాజు వారసత్వంగా వచ్చిన 12 ఎకరాల భూమిని రెవెన్యూ అధికారులు ఆక్రమణదారులకు పట్టా చేశారని ఆరోపణలతో భూభారతి అవగాహన సదస్సు జరుగుతుండగా జిల్లా ఉన్నతాధికారుల ఎదుట పెట్రోల్ ఒంటిపై పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. స్థానిక పోలీసులు ఆత్మహత్యయత్నాన్ని అడ్డుకున్నారు. కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ రైతు నాగరాజు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో గొడవ సద్దుమణిగింది.
నాగరాజు, మా నాన్న పేరు దొంగల వెంకటేశ్వర్లు, వాళ్ళ నాన్నగారి పేరు పాపయ్య గారు. దొండపాడు రెవెన్యూ గ్రామంలో 12 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఆ భూమిని మేము రీసెంట్గా దొండపాటులో ఉండకుండా మలకాపురంలో వలస వచ్చామండి. ఒక 40 సంవత్సరాలు అవుతుంది. ఈ 40 సంవత్సరాల వ్యవధిలో ఆ భూమి సేద్యానికి పనికిరాదని మేము అట్నే వదిలేసినాము. ఆ భూమిని అక్రమంగా కొంతమంది ఆక్రమించారు. ఈ ఆఫీసుల చుట్టూ తిరిగినా కానీ మాకు న్యాయం జరగట్లేదు.
ఇక్కడికి వచ్చిన ధన్యవాదాలండి. మాకు 187 200 సర్వే 187 290 సర్వే నెంబర్లో 12 ఎకరాల భూమి ఉందండి. ఈ 12 ఎకరాల భూమిని ఎంఆర్ఓ గారు వేరే వాళ్ళకి చేయడం జరిగింది. దీని గురించి దీని గురించి నేను మీకు ప్రజావాణిలో కూడా దరఖాస్తు చేసుకున్నానండి. ఇట్లా మాకు కావాలండి పాస్బుక్లు రావట్లేదని చేసిన. ఇప్పుడు కూడా నేను దరఖాస్తు తీయడానికి వస్తే కానిస్టేబుల్ గారు వాళ్ళందరూ బయట నన్ను ఆపుతున్నారు. నేను ఈ సమస్యని మీ ద్వారా మీకు అందరికీ చెప్పాలని నా జెన్యున్ కానీ 1950 నుంచి పానీలు కానీ 13B కానీ ప్రతి ఒక్కటి ఎంఆర్ఓ గారు ఏం చెప్పారో, ఈ రంగాచారి గారు భూమి ఉంది మాకైతే పట్టాలు వేరే వాళ్ళకి వచ్చింది. 3 లక్షలు అండి, ఎకరానికి 3 లక్షలు అయితే ఎవరికైనా ఇక్కడ పొలం రాయొచ్చు. 3 లక్షల రూపాయలు ఎవరికి ఇచ్చినా రాస్తున్నారండి. మరి ఇప్పుడు మేము ఒకసారి అది ఒక్క నిమిషం, ఒక్కసారి ఈ డాక్యుమెంట్ ఇప్పుడు అండి. ఈ డాక్యుమెంట్లు 1950లో మా తాతగారు కన్నా భూమి అండి. ఒక్కసారి ఈ కాపీ మీరు ఒకటి తీసుకోండి సార్. నాది ఇది జెన్యున్గా ఉందా? ఇది కనుక జెన్యున్ లేకపోతే నేను ఎక్కడ కానీ ఏ విషయం మాట్లాడను. ఇది కనుక జెన్యున్ లేకపోతే నేను మాట్లాడను.
దయచేసి ప్రశాంతంగా ఉండి కొద్దిసేపు ప్రశాంతంగా ఉంటే మీ ప్రాబ్లం సాల్వ్.
బాబు పరిష్కరిస్తాం. కూర్చోండి, దయచేసి కూర్చోండి అందరూ. Hello hello.